ప్రార్థన చేసుకుందాం. స్తోత్రమయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం. కృపగల యేసయ్య, దయగల మా తండ్రి, రాజులకు రాజా, ప్రభులకు ప్రభువా, నిత్యుడుకు తండ్రి, సమాధానకర్త, అద్వితీయుడా, అనంత జ్ఞాని, మీకే వందనాలు, వందనాలు, వందనాలు. మా విమోచకుడా, రక్షకుడా, బలవంతుడా, మీకే స్తోత్రమయ్యా, స్తోత్రం, స్తోత్రం. నశించిపోతున్న లోకాన్ని రక్షించుటకే ప్రభువా ఈ భూమి మీదకి దిగివచ్చిన పరమ వైద్యుడా, పరమ తండ్రి, పరమాత్ముడా, మీకు వందనాలు. ఘనమైన మా ప్రభువా, మీకు స్తోత్రములు. ఆత్మ స్వరూపుడా, సత్య స్వరూపుడా, సర్వ సత్యములోకి నడిపిస్తున్న మా తండ్రి, గొప్పవాడా, ఆశ్చర్యకరుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. దేవా, మీరు మాలో ఉండి తండ్రి నాయనా, మీరు మమ్మల్ని నడిపించడానికి ఎంతగానో మీరు ఇష్టపడుతున్న విధానం బట్టి వందనాలు ప్రభువా. దేవా, ఇదిగో తండ్రి, దీన సంఘమును అలాగనే ఎందరైతే ఇక ప్రభువా ప్రతిరోజు లైవ్లో పాల్గొంటున్నారో వారందరినీ కూడా మీ కృపచేత నడిపించండి. దేవా, మీ ప్రేమ చేత దేవా మీరు నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఆది కాండము నుంచి ప్రకటన గ్రంథము వరకు 66 పుస్తకాల్లో 1189 అధ్యాయాలను కూడా తండ్రి నైనా ప్రభువా తండ్రి మానక అయా ప్రతిసారి కూడా మేము జ్ఞాపకం చేసుకుంటూ దేవా నీ మాటలను ప్రభువా మేము వినటానికి, వాటిని చదివి ధ్యానించుటకు మాకు సహాయం చేయండి. నిజమే, ఎప్పుడైతే మేము ప్రభు ధ్యానిస్తుంటామో ఆ ధ్యానములో ఆత్మ మమ్మల్ని నడిపిస్తుందనక సత్యం మాకు అర్థమవుద్ది ప్రభువా. కాబట్టి తండ్రి, అక్షరము చంపును కానీ ఆత్మ జీవింప చేయును అని లేని లేఖనములో ఉన్నట్లుగా తండ్రి ఆ యొక్క ప్రభా తండ్రి ప్రతి ఒక్కరూ ఆ భాగమును తెలుసుకోవడానికి సహాయం చేయండి. ఈ సృష్టిలో సృష్టికర్తవు నీవే దేవా. భూమి మీద చూస్తే ఎన్నో ప్రశ్నలు, ఎన్నో ఆలోచనలతో ప్రజలు నింపబడి ఉన్నారు. దేవా, ఆ హృదయాన్ని లేదా ఆ యొక్క లోపల ఖాళీ అవ్వాలంటే మీ వాక్యం వినాలి అనే ఆశ, ఆసక్తి కూడా కలగాలి. కాబట్టి ఆత్మ చెప్పు సంగతులు చెవు గలవాడు వినేటట్లు ప్రభువా తండ్రి మీరు కృప చూపమని యేసయ్యా మా ప్రాంతానికి, దేశ ప్రజలకు, దేవా తండ్రి సంఘముకు, సంఘస్థులకు, దైవజనులకు ప్రభా సమాధానమును, కృపను, కనికరమును మీరు విస్తరింపచేయమని ప్రార్థిస్తున్నాను. మరి ముఖ్యంగా ప్రతి ఒక్కరు మీరుండి అయా పని చేయాలి ప్రభువా. మీరు లేకపోతే నైనా మానవుడు దేవా ఎందుకు పనికి రాడు, పనికి రాడు, పనికి రాడు అనే సంగతి ప్రతి మానవుడికి తెలియాలి ప్రభువా. అప్పుడే మేము కూడా ఉంచగలరు దేవా. ఒకవేళ మా బలమును బట్టి కానీ దేవా, మేము మా శక్తిని బట్టి కానీ మేము అతిశయపడకుండా మీ ఆత్మ చేత మీరు కార్యాలు జరిగించగలరు అని యేసయ్యా మీ అందు మేము అతిశయిస్తూ జీవించుటకు సహాయం చేయమని దేవా మీకు వందనాలు తండ్రి, స్తోత్రములు. ఈరోజు ఆ రాజనగరము దగ్గర ఉన్న వెంకట నగరం అనే ప్రాంతాన్ని మీరు నడిపించారు. అక్కడ కొంతమంది సహోదరి సహోదరుల్ని, నిన్ను ఎరగని ప్రజలు, ఎరిగిన ప్రజల్ని కూడా కలవడానికి సహాయం చేశారు. మీ సువార్తను ప్రకటించే కృపనిచ్చారు. దేవా ఎందరో బలహీనంగా ఉన్నారు దేవా, కొందరైతే ఆసక్తితో విన్నారు, ప్రార్థన చేయించుకున్నారు. కొందరైతే తర్వాత చూద్దాంలే అన్నారు. కానీ దేవా ఈ రాత్రి మీరు వారిని దర్శించండి. దేవా ఎవరికైతే నీ మాటలు మేము ప్రకటించామో యేసయ్యా మీరు వారిని దర్శించండి, మీరు వారితో మాట్లాడండి ప్రభువా, సహాయం చేసి కృప చూపించమని. ఏ ఒక్కరూ నశించిపోవడం మీకు ఇష్టము కాదు కాబట్టి ఈరోజు కలిసిన వారందరి పేరు పేరున దేవా మీకు అప్పగిస్తున్నాం. మీ మహిమగల హస్తము కన్నుదృష్టి వారి మీద ఉంచి దేవా తండ్రి నాయన యేసు మన కోసం మరణించి, ఆ కల్వరి శిలువలో మన కోసం మరణించి సమాధి చేయబడి తిరిగి లేపబడ్డాడు, మన పాపముల కోసం మరణించాడని ఎవరైతే విన్నారో వారందరినీ కూడా ఈ రాత్రి మీరు దర్శించమని యేసయ్య మీరే మహిమ పొందమని, ఘనత పొందమని దేవా తండ్రి చుట్టూ ఉన్న అల్లర్లని అయా సమాధానంగా మార్చండి. నీ ప్రాకారంలో నెమ్మది, నీ పట్టణంలో అయా తండ్రి అయా నెమ్మది, నీ యొక్క ప్రాకారంలో ప్రభా తండ్రి సమాధానం కూడా ఇచ్చే దేవుడు తండ్రి. అటు కృపను ప్రతి ఒక్కరికి మీరు దయచేసి ఇదేనా సంఘమును ప్రభా నా నాటికి మీరు అభివృద్ధి చేయమని యేసయ్య నీ యొక్క వార్తను ప్రతి ఒక్కరికి కూడా అయా వారు గ్రీసు దేశస్థుడా లేదా యూదుడా అయా ప్రభా తండ్రి లేదా అన్య జనుల ఎవరని కాదు కానీ ప్రభా సువార్తను చెప్పడానికి సౌలు సిగ్గు పడనట్లుగా అయా ప్రభా అలాగే తండ్రి నా సిగ్గు పడనంటున్నాడు అయ్యా. అలాగనే అటువంటి కృపను సువార్త చేయాలన్న భారమును ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని, మీరే మహిమ పొందమని, ఘనత పొందమని దేవా ఇప్పుడు పాటల్లోనూ వాక్య సందేశంలో మీరు మమ్మల్ని నడిపించమని యేసయ్య నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఈ సమయంలో మంచిది, వీళ్ళిద్దరూ కలిసి పాడాలనుకుంటే పాడొచ్చు, లేదు సింగిల్గా పాడాలన్నా పాడి ప్రభునామాన్ని ఘనపరచుదాం. కలిసి పాడతారా?
Praise Lord. Hallelujah. Praise Lord. Praise Lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
నీతో గడిపే ప్రతిక్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. నీతో గడిపే ప్రతిక్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. కృప తలంచగా మేలు యోచించగా, కృప తలంచగా మేలు యోచించగా, నాగలమాగదు స్తుతించగా నిన్ను కీర్తించక. యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా. నీతో గడిపే ప్రతిక్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. నీతో గడిపే ప్రతిక్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. మారావంటి నా జీవితాన్ని మధురముగా మార్చి ఘనపరిచినావు. మారావంటి నా జీవితాన్ని మధురముగా మార్చి ఘనపరచినావు.
నా ప్రేమ చేత కాదు నీవే నన్ను ప్రేమించి, నా ప్రేమ చేత కాదు నీవే నన్ను ప్రేమించి, రక్తాన్ని చిందించి నన్ను రక్షించావు. రక్తాన్ని చిందించి నన్ను రక్షించావు. యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. గమ్యమే లేని ఓ బాటసారిని నీతో ఉన్నాను, భయము లేదన్నావు. గమ్యమే లేని ఓ బాటసారిని నీతో ఉన్నాను, భయము లేదన్నావు. నా శక్తి చేత కాదు నీ ఆత్మ ద్వారానే, నా శక్తి చేత కాదు నీ ఆత్మ ద్వారానే వాగ్దానము నెరవేర్చి వారసుని చేసావు. వాగ్దానము నెరవేర్చి వారసుని చేసావు. యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయా. కృప తలంచగా మేలు యోచించగా, కృప తలంచగా మేలు యోచించగా, నాగలమాగదు స్తుతించగా, నిన్ను కీర్తించక. యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా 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 నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయా. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
కన్నుల జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. ఉందిలే దీవెనా ఎందుకా వేదన, పొంది యాతన దేవుడే మరచునా. కన్నుల జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. కన్నుల జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు.
అన్ని సంఘానికి చూసిన.